అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే మనకు ప్రతి నెలలాగే మార్చి నెలలో కూడా పెన్షన్లు ఇస్తారు కదా, మరి అందులో కొత్తగా ఏముంది అని మీరు అనుకోవచ్చు. ఇక ప్రతి నెలలాగే మార్చిలో కూడా పెన్షన్ల పంపిణీలో భాగంగా కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీని అయితే చేయబోతున్నారు. అలాగే కొన్ని కొత్త రూల్స్ను తీసుకురావడం జరిగింది. ఇక ఏదైతే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొన్ని మార్పులు తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే మార్చి నెల పెన్షన్లు ఒక్కరోజు మాత్రమే పంపిణీ చేయబోతున్నారు. ఎందుకు ఒక్కరోజు పంపిణీ చేస్తారు అంటే ప్రతి నెల కూడా 2 రోజుల పాటు కూడా పంపిణీ చేస్తారు కదా, మళ్ళీ ఒక్కరోజు ఎందుకు పంపిణీ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ మార్చి నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే మనకు ఈ 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి 50 సంవత్సరాల పింఛన్ ఇస్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక మార్చి నెల పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉండబోతుంది, మనకు ఒక్కరోజు ఎందుకు పెన్షన్ల పంపిణీ చేస్తారు, తిరిగి మళ్ళీ కూడా ఎప్పుడు పెన్షన్ల పంపిణీ ఉంటుంది, ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే ఈ వీడియో కింద ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి మీరు వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించే ప్రతి సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి ఉచితంగా అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పంపిణీని అయితే చేపడుతూ ఉంది. ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా మనకు మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా దాదాపు 9 నెలల నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అనేది మనకు చాలా గొప్పగా పంపిణీ చేస్తున్నారు. ఇక గతంలో ఏ విధంగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేస్తున్నారో అదేవిధంగా ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులు ఎక్కడికి వెళ్లకుండా ఇంటింటికి సచివాలయ అధికారుల ద్వారా మనకి ఇక్కడ ఇంటింటికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక అధికారులంతా కూడా పెన్షన్ పంపిణీలో పాల్గొని లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. కానీ ప్రతి నెల కూడా ఏంటంటే మనకు 5:30 నుంచి లేదా 6 గంటల నుంచే పెన్షన్ల పంపిణీ అనేది మొదలుపెట్టేవారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల అవసరాల మేరకు, అంటే అంత ఉదయాన్నే మనకు ఇబ్బందిగా ఉందని ఉద్యోగులంతా కూడా తెలపడంతో మనకు ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ మార్చి నెలలో పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుందన్నమాట. ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ పెన్షన్ పంపిణీని అధికారులు అయితే ప్రారంభిస్తారు. ఇక ఈ మార్చి నెలలో మనకు పెన్షన్ల పంపిణీలో కొన్ని కొత్త విధానంలో మార్పులు తీసుకొచ్చి ఆ విధంగా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా మనకు ఉదయం 7 గంటల నుంచి కూడా పెన్షన్ల పంపిణీ ప్రారంభం చేస్తారు. ఇక ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే నేను పెన్షన్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఉంటారో ఈ 50 ఏళ్ళు ఎవరికైతే ఉంటాయో వారికి మనకి యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మీకు వయసు ధృవీకరించేటువంటి ఒక పత్రాన్ని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు దీనికి సంబంధించి 24న జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు విధి విధానాలు రూపొందించి అధికారులకు ఆదేశాలు జారీ చేయబోతున్నారు. దాని ప్రకారం ఎవరైతే బీసీ కులాలకు సంబంధించి 50 సంవత్సరాలు నిండినటువంటి వారు ఉంటారో వారు తప్పకుండా ఈ యొక్క పత్రం అనేది తెచ్చుకోవాలంటే వయసు ధృవీకరణ పత్రం అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆధార్ కార్డులో ఎంతోమంది మార్పులు చేర్పులు చేసుకుని ఈ యొక్క అంటే ఆధార్ కార్డును పరిగణలోకి తీసుకుని పెన్షన్లు ఇవ్వచ్చు. కానీ ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేస్తారు కాబట్టి ఇలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనకు ఒక ప్రత్యేకమైనటువంటి వయసు ధృవీకరణ పత్రాన్ని తీసుకొచ్చే ఆలోచనలో కూడా ప్రభుత్వం అయితే ఉంది. ఇక ఆ ధృవీకరణ పత్రం కనుక మీ దగ్గర ఉంటే మీకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వనున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పెన్షన్కు అప్లై చేసుకుంటే మీకు 50 సంవత్సరాలకే పెన్షన్ అయితే ఇస్తారు. ఓన్లీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది ఏంటంటే ఓన్లీ బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తామన్నారు. ఇప్పుడు కూడా వారికి మాత్రమే 50 సంవత్సరాల పెన్షన్ ఇచ్చేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 సంవత్సరాలు నిండిన బీసీ కులాలకు సంబంధించిన వారు మీరు తప్పకుండా మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ వయసు ధృవీకరణ పత్రము, అలాగే మనకు కరెంటు బిల్లు, ఈ 4 రకాల ప్రూఫ్స్ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఈ 4 రకాల ప్రూఫ్స్ మీ దగ్గర ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ మార్చి నెలలో మనకు 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఈ ఫిబ్రవరి నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారికి ఆ ఫిబ్రవరి నెల పెన్షన్ 4,000 రూపాయలు, అలాగే ఈ మార్చి నెల పెన్షన్ 4,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం అయితే మనకు పంపిణీ అయితే చేయబోతుంది. ఇక్కడ మీరు కూడా లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో మీరు కనుక ఈ ఫిబ్రవరి నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే మార్చి 1వ తారీఖున మీరు పెన్షన్ తీసుకునేటప్పుడు తప్పకుండా అధికారులను అడిగి మరి మీరు పెన్షన్ అయితే తీసుకోండి. తప్పకుండా మీకు అధికారులు 2 నెలల పెన్షన్ కూడా ఇస్తారు. కాబట్టి మీరు ఈ పెన్షన్కు 2 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోండి. అలాగే మనకు ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా మనకు కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా తొలగించడం జరిగింది. ఇక్కడ కొత్త రూల్స్ ఏవి తీసుకురావట్లేదు, కానీ నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పెన్షన్లు రావాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ సిద్ధంగా ఉన్నారనమాట. కాబట్టి అర్హత ఉన్నటువంటి నిజమైన వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ల అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక దీనికి సంబంధించి 20 తారీఖున నిన్నటి రోజున మనకు కేబినెట్ మీటింగ్ ఉంటుందని మనం అందరం కూడా అనుకున్నాం. కానీ సీఎం గారు ఢిల్లీ వెళ్ళడం వల్ల ఈ కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడింది. ఇక 24 నుంచి కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీకు ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా 24 నుంచి కూడా మీకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసి తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త పెన్షన్లు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక దీంతో పాటుగా మనకు మార్చి నెలలో ఒక్కరోజే పెన్షన్ ఇస్తారని నేను ఎందుకు చెప్పానంటే, మనకు ఈ మార్చి నెలలో కూడా శనివారం రోజున 1వ తారీఖు వచ్చింది, ఇక ఆదివారం రోజున 2వ తారీఖు వచ్చింది. కాబట్టి ఇక ఆదివారం సెలవు కాబట్టి మీకు శనివారం ఒక్కరోజే 100% పింఛన్లు పంపిణీ చేసేలా అధికారులు చర్యలు తీసుకుంటారు. కాబట్టి మీరు శనివారం రోజే పెన్షన్ అయితే తీసుకోండి. శనివారం ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ పెన్షన్ పంపిణీని ప్రారంభించి ప్రతి ఒక్కరికి కూడా మనకు పూర్తి స్థాయిలో శనివారం ఒక్కరోజే పెన్షన్ల పంపిణీ పూర్తి చేస్తారు. మనకి ఫిబ్రవరి నెలలో కూడా అదేవిధంగా రావడం జరిగింది. శనివారం వచ్చింది 1వ తారీఖు, మళ్ళీ ఆదివారం 2వ తారీఖు వచ్చింది. ఇట్లా ఆదివారం రోజు మనకు సెలవు కాబట్టి ఆదివారం రోజు పెన్షన్ల పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ కూడా సోమవారం పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి మార్చి నెలలో ఒక్కరోజే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. మళ్ళీ తిరిగి సోమవారం ఉంటుంది. ఆదివారం ఒక్కరోజు సెలవు, మళ్ళీ తిరిగి సోమవారం నుంచి కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు. ఇక నేను ముందు వీడియోలో చెప్పినట్లు కొంతమందికి స్పౌస్ పింఛన్ కూడా మంజూరు చేసే అవకాశం ఉంది. స్పౌస్ పింఛన్ కూడా పంపిణీ చేస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏదేమైనా కూడా మరొక 4 రోజుల్లో అర్హుల జాబితా అనేది విడుదల చేస్తుంది ఏపీ ప్రభుత్వం ఈ మార్చి నెలకు సంబంధించి. అంటే ఇటీవల మనకు తనిఖీలు అయితే జరుగుతున్నాయి కదా, కొన్ని జిల్లాల్లో తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో మనకు తనిఖీలు అయితే ఇంకా జరగలేదన్నమాట. మీరు తనిఖీలు జరగని చోట ఎవరు కంగారు పడద్దు, ఎందుకంటే ఇంకా కొన్ని జిల్లాల్లో తనిఖీలు మొదలు పెట్టలేదు ఏపీ ప్రభుత్వం. మనకు దాదాపు ఒక 6 నెలల పాటు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుందని గతంలోనే ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఇప్పటివరకు అయితే ప్రస్తుతానికి వికలాంగుల పెన్షన్దారులకు మాత్రమే ఈ యొక్క తనిఖీలు జరుగుతున్నాయి. ఇక తనిఖీలు అయినటువంటి జిల్లాల్లో ఎవరైతే తనిఖీలకు హాజరయ్యారో వారికి అక్కడే తనిఖీల్లోనే తెలిసిపోతుందన్నమాట. 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటే మీకు పెన్షన్ వస్తుంది. ఒకవేళ 40% కంటే తక్కువ ఇచ్చేస్తే కనుక మీకు పెన్షన్ అయితే రాదు. అలాగే కొంతమంది ఏంటంటే మేము వికలాంగులమే, మాకు సదరం సర్టిఫికేట్ ఉంది, మాకు కేవలం 40% మాత్రమే ఉంది, ఇక అంటే మాకు పెన్షన్ అయితే రావట్లేదు, మాకైతే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అయితే ఉంది, మేము కూడా హాజరు కావాలా ఈ తనిఖీలకు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మీరు అవసరం లేదు, ఎందుకంటే పెన్షన్లు తీసుకునే వారికి మాత్రమే ఇక్కడ వెరిఫికేషన్ అనేది ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. ఇక మామూలుగా సదరం సర్టిఫికేట్ ఉన్నటువంటి వారికైతే ఈ యొక్క పెన్షన్లు రాలేదు కాబట్టి వారేం తనిఖీలకు హాజరవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీకు నోటీసులు కూడా ఇవ్వరు కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్ల తనిఖీని అయితే ప్రారంభించిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పెన్షన్లు అయితే మీరు కొత్తగా పెన్షన్లకు కూడా అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక తప్పకుండా మీరు సిద్ధంగా ఉండండి. ఇక మార్చి నెలలో మనం చెప్పినట్లు కొన్ని మార్పులతో ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. శనివారం పెన్షన్ల పంపిణీ ఉంటుంది, ఆదివారం పెన్షన్ల పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ సోమవారంతో పెన్షన్ల పంపిణీ పూర్తయిపోతుంది. ఇక మార్చి 3న బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఇక్కడ ఏదైనా కొత్త పింఛన్లకు నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ మన ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇది తాజాగా మార్చి నెలకు సంబంధించి మరొక పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి సమాచారం కూడా నేరుగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవచ్చు.